రామస్వామి అరాచకాలు. అక్రమ సంబంధాలు పెట్టుకుని ఐదుగురు మహిళలను హత్య చేశాడు Babu. Babu alias Ramaswamy the killer. Vikarabad మహిళా హత్య కేసులో రామస్వామి అరాచకాలు వెలుగులోకొస్తున్నాయి. అతనిపై ఇప్పటికే 5 హత్య కేసులు నమోదయ్యాయి. ఒంటరి మహిళలను టార్గెట్ చేయడం, మాయమాటలతో నమ్మించి అక్రమ సంబంధం పెట్టుకోవడం, కొన్ని రోజుల పాటు మహిళతో ఉండి తర్వాత దారుణంగా హత్య చేయడం, ఇది రామస్వామి అరాచకం. ఇదే తరహాలో 5 మహిళలను హత్య చేశాడు రామస్వామి. ఒక మహిళ తల నరికి తల మొండెం వేరువేరుగా పాతిపెట్టాడు. రామస్వామిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతడి క్రైమ్ హిస్టరీని బయటికి లాగుతున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి లైవ్ ద్వారా అందిస్తారు. జ్యోతి, ఈ కేసులో ఇంకా ఏ ఏ విషయాలను బయటపెడుతున్నారు పోలీసులు?
వికారాబాద్ మహిళ హత్య కేసులో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. గత 4 రోజుల క్రితం ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రాంతంలో ఒక మహిళను అత్యంత దారుణంగా అక్కడ చంపివేయడం జరిగింది, కాల్చివేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో కీలకమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. అయితే చంపినటువంటి వ్యక్తి బాబు అలియాస్ రామస్వామిగా గుర్తించారు. అయితే మరణించినటువంటి మహిళ ఎవరైతే ఉందో తాను అనసూయగా గుర్తించారో ఆ అనసూయ చేవెళ్లకు సంబంధించినటువంటి వివాహితగా కూడా చెప్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ బాబు అలియాస్ రామస్వామి ఎవరైతే ఉన్నారో అతను అక్కడే వికారాబాద్ సంబంధించినటువంటి ఒక గ్రామంలో నివసిస్తూ ఉన్నాడు. అయితే గతంలో ఇతని మీద నేర చరిత్రలు కూడా ఉన్నాయి. 5 హత్యలకు కారకుడుగా కూడా ఉన్నాడు. పలుసార్లు జైలుకు కూడా వెళ్ళేసి రావడం జరిగింది. ఒక సీరియల్ కిల్లర్ గా కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక మహిళ కేసులో కూడా తల మొండెంను వేరు చేసి ఆ తర్వాత అవి వేరే ప్రాంతంలో కూడా పూడ్చిపెట్టాడు. ఈ కేసులకు సంబంధించి జైలుకు వెళ్ళి రావడం, ఒంటరిగా ఉన్నటువంటి మహిళలను టార్గెట్ గా చేసుకోవడం, వాళ్లతో అక్రమ సంబంధం పెట్టుకుని ఆ తర్వాత వాళ్ళను ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రాంతానికి తీసుకెళ్లి అక్కడ అత్యంత దారుణంగా హత్యలు చేస్తూ ఉన్నాడు. వాళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి బంగారపు నగలు కావచ్చు, మరేదేమైనా వస్తువులు ఉంటే వాటిని అపహరించడం ఈ యొక్క సైకో కిల్లర్ యొక్క స్టైల్ అని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా పోలీసులు ఇంకా అతనికి సంబంధించినటువంటి క్రైమ్ హిస్టరీ అంతా కూడా బయటకు తీసేటటువంటి పనిలో పడ్డారని చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా వికారాబాద్ కు సంబంధించినటువంటి యొక్క మహిళా దారుణ హత్యకి కేసుకు సంబంధించి మాత్రం సంచలనమైన విషయాలు వెల్లోకి వస్తున్నాయి. ఇదే అంశం మీద ఉదయం 11 గంటల ప్రాంతంలో కూడా ఎస్పీ ప్రెస్ మీట్ నిర్వహించి ఇంకా పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం కనిపిస్తా ఉంది.
ఎస్ జ్యోతి.